వెల్కమ్ టు బర్త్ టుడే తెలుగు న్యూస్ నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ శివారులో జాతీయ రహదారిపై వివేరా హోటల్ సమీపంలో పోలీసులు తనిఖీలు చేశారు ఒడిశా మల్ఖన్ గిరి నుంచి హైదరాబాద్కి రెండు బైక్ పై తరలిస్తున్న గంజాయి తరలిస్తున్న ఒక మైనర్తో పాటు మరో ముగ్గురు వ్యక్తులు అరెస్ట్ చేశారు వారి నుండి ఏడు కేజీల గంజాయి రెండు బైక్లు స్వాధీనం చేసుకున్నారు పట్టుబడిన వారు ఒడిశాకి చెందిన వారిగా గుర్తించారు గంజాయి అక్రమ రవాణాలో ప్రధాన సూత్రధారి పరారీలో ఉన్నట్టు ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించిన డిఎస్పీ శివరాం రెడ్డి నమస్కారం ఈరోజు ఉదయము వెహికల్ చెక్కింగ్ చేస్తున్నాడు మన నాగపల్లి ఎస్ఐ గారు కాన్ కుమార్ తో పాటు వేరే ఓల్డ్ వివేర దగ్గర వెహికల్ చెక్కింగ్ చేస్తున్న క్రమంలో రెండు మోటార్ వెహికళ్ళ పైన నలుగురు వ్యక్తులు నిర్మాణాస్పదంగా వస్తుంటే వాళ్ళని వెహికల్ చెక్కింగ్ చేస్తే అందులో వాళ్ళ వన్లను తెక్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళ నెంబర్ ప్లేట్లు మార్చి ఒడిసా చెప్పిన బర్లీ టూ వీలర్ రెండు వాటిని ఒడిస్సా నెంబర్ ప్లేట్లో తీసివేసి ఈ రెండు నెంబర్ ప్లేట్లో తీసి మన పిఎఫ్ మన తెలంగాణ కు సంబంధించిన నెంబర్ ప్లేట్లను పిక్సప్ చేసుకొని ఒకటి వేసి నెంబర్ ఒకటి పిఎఫ్ నెంబర్ పిక్సప్ చేసుకొని వాళ్ళిద్దరు వస్తున్నప్పుడు వెహికల్ కాయిగా అడిగితే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ సరిగా ఆ వెహికల్ చెక్ చేయడము వాళ్ళని తర్వాత చెక్ చేస్తే వాళ్ళ బండ్లల్లో వ్యాధులలో గాంధీ ఆది కూడా జరిగింది వీళ్ళను సరగా విచారిస్తే వీళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు వీళ్ళు ఏవన్ దగ్గర వీళ్ళంతా అంతా మల్కాన్గిరి గిరి డిస్టిక్ ఒడిశా ప్రాంతానికి చెందిన వాళ్ళు వీళ్ళ నలుగురు వ్యక్తుల్లో ఆ తను జేసిఎల్ ఇతను అయిన తను మైనర్ బాలు పరి పర్యటన స్వామిడు ఏ ఏవన్ టూ ఏపి ఏ త్రీ ప్లస్ ఈ మైనర్ నలుగురు కలిసి వన్ పాదం చాకువా అనే దగ్గర అతని అతని దగ్గర ఇది గాంధీ కొనుక్కొని అక్కడి నుంచి అతన్ని తీసుకొని వచ్చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అక్కడ అతను ఎవరైతున్నారో ఏ వన్ అతను అక్కడ హైదరాబాద్లో భూగుంటలో ఇరవై మంది వీళ్ళను ఒకరికి మూడు వేల రూపాయలు ఇస్తూ వీళ్ళని ట్రాన్స్పోర్టర్గా మార్చి వేయడం జరిగింది వీళ్ళు తీసుకొని వెళ్తున్న క్రమంలో పది వేల కదా పిల్లలు చేయడం జరిగింది వీళ్ళ దగ్గర మొత్తము నలుగురి దగ్గర కలిపి సెవెన్ కేజీస్ ధాన్యాన్ని స్వాధీనపరచుకోవడం జరిగింది వీళ్ళు ఏ టూ జీపన్ డెపారి ఏ త్రీ కిరణ్ వైద్య ఏ ఫోర్ సుధాశన్ సాలే అదేవిధంగా మైనర్ బార్డు మొత్తం నలుగురు వీళ్ళందరూ కూడా కలిమెల కలిమెల విలేజ్ మల్కాన్గిరి డిస్టిక్ ఒడిశా రఫానికి చెందిన వాళ్ళు వీళ్ళు నలుగురు బాధలు దగ్గర ఆయన డైరెక్షన్ ప్రకారంగా కూకుడుపల్లిలో ఓవర్ చేయడానికి పోతడు మనకు పరాలిలో ఏ వన్ ఉన్నాడు అదేవిధంగా డెస్టినేషన్ ఎక్కడైతే పూర్తి పెళ్లి ఉన్నడో ఆ నెత్తి వర కూడా ఏ వన్ ను పట్టుకున్న తర్వాత కొన్ని ఎవరికైతే సప్లై చేస్తుండో అక్కడిని కూడా పట్టుకోవడం జరుగుతుంది ఇవన్నీ కూడా మనము మన జిల్లా ఎస్పీ గారు శరత్ర్వార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన జిల్లాను మిషన్ పరిపర్త కింద గంజాయి రేపటి జిల్లాగా మార్చడానికి కృషి చేస్తున్న క్రమంలో ఈ గంజాయిని పట్టుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా ఎవరైనా పని ధన్యాలు చేయించే వాళ్ళు ఎవరైనా ఆధికైన వాళ్ళు ఉన్నా కానీ అటువంటి వాళ్ళను మేము వాళ్ళపైన కూడా తీర్పును నమోదు చేస్తాము ప్రజలు కూడా ఎవరు కూడా అభివృద్ధి సమాచారాలు అర్డలు కానీ మా ఇచ్చే కానీ పాలు కానీ ఇస్తేనే పని చేయడం జరుగుతుంది ఇప్పుడు ఏ టు టూ ఏ ఏ ఫోర్ అండ్ జేసిఎం వీళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు రిమైండ్ తరలించడం జరుగుతుంది ఈ కట్టుబడి చేసులో రాజ్ కుమార్ ఎస్ఐ గారితో పాటు వారి సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ రాము జవాహర్ రోేష్ సత్యనారాయణ కానిస్టేబుల్ ప్రద్యాయన శ్రీకృష్ణుభా తిరుమల వారు చూశారు సే గారు నాగరాజు అభివృద్ధి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది వీళ్ళందరినీ కూడా గారు అభినందించడం జరిగింది